ఇక లాల్ దర్వాజా బోనాలు ఘనంగా జరుగుతున్నాయి. సింహవాహిని ఆలయానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. బోనాలు తెచ్చే మహిళలకు రెండు ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ప్రభుత్వం తరపున అమ్మవారికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పట్టు వస్త్రాలను సమర్పించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్ ద్వారా అందిస్తారు.
జనని మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి భారీ ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. Lal Darwaja సింహవాహిని మహంకాళి ఆలయం ప్రతిష్ట గురించి, చరిత్ర గురించి తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా బారులు తీరుతున్నారని చెప్పుకోవచ్చు. ఉదయం తెల్లవారుజాము నుంచే అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ఆ అమ్మవారి కరుణ కటాక్ష వీక్షణాల కోసం ద్వారం దగ్గర వెయిట్ చేస్తూ గంటల తరబడి కూడా ఎదురు చూస్తూ ఆ అమ్మవారిని దర్శించుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఉదయం నుంచి కూడా గంటల తరబడి ఆ అమ్మవారి కోసం క్యూ లైన్ లో వెయిట్ చేసి మరి అమ్మవారిని దర్శనం కోసం చూస్తున్నారు. అలాగే గంటల తరబడి చూస్తున్నాము, క్రమక్రమంగా రద్దీ అనేది ఉదయం నుంచి కూడా పెరిగిపోతూనే ఉంది. ఇప్పటికి కూడా దాదాపు వాళ్ళ క్యూ లైన్లు ఏవైతే ఉంటాయో ప్రత్యేకంగా 5 క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. 5 క్యూ లైన్లు కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ప్రత్యేకంగా 3 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అలాగే బోనకుండ సమర్పించే వారికి 2 క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అలా బోనకుండ సమర్పించే వారికి క్యూ లైన్లు ఏవైతే ఏర్పాటు చేశారో వాళ్ళందరినీ కూడా త్వరితగతిగా బోనకుండ అమ్మవారికి చేరే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఒడిబియ్యం సమర్పించే వాళ్ళు, అలాగే అమ్మకు చీర సారే ఏదైనా ఉంటే అవన్నీ కూడా సమర్పించే వాళ్ళని కూడా త్వరితగా ఆ అమ్మవారిని దర్శనం చేసే విధంగా ఏర్పాట్లు చేశారు. అలాగే చూసుకోవచ్చు, మనము విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, క్యూ ఎంత పెద్ద లైన్ ఉందో. ఆ గంట తలబడి కూడా వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా పెద్ద క్యూ, ఆల్మోస్ట్ 1 అవర్ టైం పడుతుంది కొంతమందికి అయితే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, అమ్మవారి ఎదుట అంటే సింహద్వారం ముందు ఒక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా భక్తులు అమ్మవారి దర్శనం కోసం వచ్చేటువంటి భక్తులు మాత్రం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అయితే అమ్మవారి రైట్ సైడ్ ఏదైతే ఉంటుందో క్యూ లైన్స్, ఆ 2 క్యూ లైన్లు కూడా ఆ భక్తులకు బోనం సమర్పించే వాళ్ళు అటువైపుగా వస్తారు. సో మొత్తానికైతే అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున భక్తులు ఎక్కువ మొత్తంలో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి భారీగా ఉదయం నుంచి కూడా తరలి రావడం జరుగుతుంది. అమ్మవారికి ఎంతో నిష్ఠగా ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది.
అందరికీ హాయ్. అమ్మవారి బ్లెస్సింగ్స్ మనందరికీ ఎప్పుడూ ఉంటాయి.
ఇక్కడికి చాలా మంది మంత్రులు కూడా విచ్చేశారు.
బట్ ఈ రోజు నేను ఇక్కడికి రావడానికి మా చెల్లెమ్మ మంగిలి చెల్లెమ్మ తీసుకొచ్చింది నన్ను.
ఇప్పటి వరకు కూడా చూసుకోవచ్చు, సింగర్ మంగ్లీ కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అన్నయ్య, శివం భజే సినిమా రేపు 1వ తారీఖు రిలీజ్ అవుతుంది, నేను వెళ్తున్నాను, బోనం ఎత్తుతున్నాను, మీరు కూడా వస్తే బాగుంటుంది అంది.
గత కొద్దిసేపటి క్రిందట భారీ ఎత్తున కూడా వివిధ విఐపీలు కావచ్చు, సామాన్యమైన భక్తులు కావచ్చు, అందరూ కూడా ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది.
ఇలా అందరినీ కలుసుకుంటున్నాను, అమ్మవారి దర్శనం తీసుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది.
మన ప్రాంతీయ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబిస్తూ కూడా సామాజిక భేదం లేకుండా కూడా జగన్మాతను ఆరాధిస్తూ పరిశుభ్రత పెద్దపీట వేసి కూడా నమ్మిన దైవానికి నైవేద్యం సమర్పించడమే అనాదిగా వస్తున్నటువంటి ఆనవాయితీ.
అందరికీ హాయ్ హాయ్. శివం భజే ఆగస్ట్ 1 రిలీజ్ అవుతుంది, అందరు చూడండి, బ్లెస్ చేయండి సినిమాని.
అందుకే అమ్మవారికి ఏదైనా కోరిక కోరుకొని బోనాన్ని సమర్పిస్తారు.
Thank you, thank you.
అలాగే కొంతమందికి ఆనవాయితీగా బోనాల్ని సమర్పించే ఆ సంప్రదాయం కూడా ఉంటుంది. అలా అమ్మవారికి వారికి తోచినట్టుగా అలాగే వారి వారి స్తోమతకు తగ్గట్టు కూడా అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తూ ఉంటారు.
గారు దయచేసి వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అలాగే ఈ బోనాల పండుగ రోజు కూడా అమ్మవారికి స్వర్ణ బోనం సమర్పించిన, మట్టి కుండను సంప్రదాయబద్ధంగా ముస్తాబు చేసి కూడా సమర్పించిన, దశాబ్దాల నుంచి కూడా అమ్మవారికి నైవేద్యం సమర్పించే భక్తి సూత్రాన్ని బోన రూపంలో కూడా తరతరాలు ముందుకు తీసుకెళ్తున్నాయని చెప్పుకోవచ్చు.
మంగ్లీ గారు ఈ దేవాలయానికి చాలా సంవత్సరాల నుండి వస్తుంది. దాదాపు నాకు గుర్తుంది 10 సంవత్సరాల నుండి కూడా ఈ అమ్మవారి దర్శనం ప్రతి సంవత్సరం బోనాలు వచ్చిందంటే ఖచ్చితంగా మంగ్లీ గారు మనకి అమ్మవారి దర్శనానికి వస్తుంది.
ఇలా చూసుకోవచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా బోనాల సంబరాలను చేసుకుంటారు. అలా బోనాల సంబరాలు కూడా ఎంతో వైభవంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఎంతో వైభవంగా కూడా నిర్వహిస్తూనే ఉన్నారు.
చాలా ఎదిగిపోయింది అమ్మవారి ఆశీర్వాదంతో. డెఫినెట్ గా ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ప్రత్యేకంగా మహిళలకైతే పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు. హిందువులకు కూడా చాలా ఎక్కువ పండుగలు ఉంటాయి, కానీ ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో నిర్వహించేటువంటి బోనాల పండుగ ఇంకా చాలా ప్రత్యేకంగా అని చెప్పుకోవచ్చు. మహిళలు పెద్ద ఎత్తున చాలా అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు. ఎంతో ముస్తాబుగా రెడీ అయ్యి ఆ అమ్మవారిని కొలవడానికి ఆ అమ్మవారి గుడికి వస్తారు.
आप हिंदी में बोल सकते हैं।
ఎంతో కుటుంబ సభ్యులతో కావచ్చు, బంధుమిత్రులతో, స్నేహితులతో కలిసి అలరారుతూ ఆ అమ్మవారిని దర్శించుకుంటున్నారు. చూసుకోవచ్చు, విజువల్స్ లో కూడా ఎంతమంది భక్తులు వచ్చారో. ఉదయం నుంచి కూడా రద్దీ అనేది పెరిగిపోతూనే ఉంది. ఇక్కడ బోనకుండ ఎత్తుకొని చాలా మంది భక్తులు వస్తున్నారు. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ ఎక్కడి నుంచి వచ్చారు?
Lal Darwaja ఇదే మాది నేటివ్.
ఇక్కడే అమ్మవారికి బోనం సమర్పించుకుంటూ వస్తున్నారు. సో ఏమంటారు అమ్మవారికి?
బోనం, అన్నము, బెల్లం, బెల్లం శాఖ.
ఎప్పుడు సమర్పిస్తారా? ఎన్ని సంవత్సరాల నుంచి సమర్పిస్తూనే ఉన్నారు మీరు?
మా నాన్నవారు ఇక్కడ నుండే, మా నాన్న ఇక్కడనే, చిన్నప్పటి నుండి ఇక్కడనే.
ఓకే,
మాది 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుండి ఇక్కడే. మా అమ్మ ఎక్కిచ్చేది, తర్వాత మేము ఇంకా.
సో వంశపరంపరంగా అలా అమ్మవారికి సేవలు చేసుకుంటూ ఉన్నారనమాట.
తప్పకుండా ఈ నూతన నటు నటులకు మన మాజీ అధ్యక్షులు, దేవాలయ కమిటీ మాజీ అధ్యక్షులు బంగ్లా రాజు యాదవ్ గారు సన్మానిస్తారు.
సో ఇలా చాలా మంది కూడా చూసుకోవచ్చు, అమ్మవారిని ఎంతో నిష్ఠతో అమ్మవారికి బోనం సమర్పిస్తూ అలాగే అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడికి వస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు చాలా మంది కూడా మంత్రులు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఉదయం కూడా జిహెచ్ఎంసీ మేయర్ గద్వాల మేయర్ విజయలక్ష్మి కూడా ఇక్కడికి రావడం జరిగింది.
మంగ్లీ గారు
అలాగే చాలా మంది కూడా కమిషనర్, ఎండోన్మెంట్ కమిషనర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారికి భక్తులు కూడా చాలా మంది ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయని కూడా ప్రతిదీ పర్యవేక్షించడం జరిగింది. ఇలా అమ్మవారు ఆషాఢంలోనే పుట్టింటికి వచ్చి స్థానికుల బాగోగులు పట్టించుకుంటుందని భక్తుల విశ్వాసం కూడా.
హీరోయిన్ గారికి బంగ్లా రాజు యాదవ్ మాజీ చైర్మన్ గారు సన్మానిస్తారు.
అందుకే ఆషాఢ మాసంలో తొలి ఆదివారం నుంచి బోనాలు సమర్పించడం మొదలవుతుంది. ఇలా అందుకే ఆషాఢం తొలి ఆదివారం నుంచి బోనాలు సమర్పించే వేడుకలు మొదలవుతాయి.
దివాన్జీ వికల్పన
నగరంలోని కూడా చూసుకోవచ్చు, గోల్కొండలోని జగదాంబిక అమ్మవారి ఆలయం నుంచి, అలాగే హరిబోలి అక్కన్న మాదన్న ఆలయము, సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవస్థానము, ఇప్పుడు ప్రస్తుతం పాతబస్తీ లాల్ దర్వాజా, ఇలా ఒక్కో ఆదివారం కూడా ఒక్కో ప్రాంతంలో దాదాపు నెల రోజుల పాటు కూడా నగరం అంతా కోలాహలంగా ఉంటుంది.
పల్లవి ప్రశాంత్ గారు.
వీటితో పాటు కూడా నగరంలోని స్థానిక దేవతలు, గ్రామ దేవతల ఆలయాల్లో కూడా బోనాల పండుగ ఆధ్యాత్మిక సందడి సందరించుకుంటుందని చెప్పుకోవచ్చు. ఇక్కడే కాకుండా రాష్ట్రం అంతటా కూడా ఆయా తేదీల్లో పండుగలను జరుపుకుంటూనే ఉంటారు. ఇలా సంస్కృతి సంప్రదాయాలను కూడా ప్రతిబింబిస్తూ సామాజిక భేదం లేకుండా జగన్మాతను ఆరాధిస్తూ కూడా, ఎందుకంటే జగన్మాతను ఆరాధిస్తూ కూడా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. సో మనం చాలా మందిని కూడా ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు కాబట్టి చాలా మంది కూడా నిర్విఘ్నంగా అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. అలాగే చూసుకోవచ్చు, ఆ క్యూ లైన్ కూడా చాలా పెద్దగా ఉంది.
ఉదయం నుంచి కూడా చూసుకోవచ్చు, పెద్ద ఎత్తున కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా మొత్తంలో కూడా ఇక్కడికి రాబోతున్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, సంఘటనలు చోటు చేసుకోకుండా ఆ భక్తులకు సాఫీగా దర్శనమయ్యేటట్టు ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఎంతో మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆ సింహవాహిని మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తారు. కాబట్టి భక్తులకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. ఇక్కడ చూసుకో చాలా మంది కూడా డప్పు చప్పుళ్ళు, పోతురాజుల విన్యాసాలు కూడా మొదలయ్యాయి. చాలా మంది కూడా శివసత్తుల పూనకాలు కూడా మొదలయ్యాయి. అందరూ కూడా ఆ అమ్మవారిని చాలా నిష్ఠతో అమ్మవారిని పూజిస్తున్నారని చెప్పుకోవచ్చు. అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆషాఢ మాసంలో మొదటి ఆదివారం నుంచే, అమావాస్య నుంచే ఆ అమ్మవార్లకు భక్తి శ్రద్ధలతో చాలా మంది కూడా నిష్ఠతో ఉపవాసాలు ఉండే వాళ్ళు ఉపవాసాలు ఉంటున్నారు. అలాగే మొక్కులు చెల్లించుకుంటున్న వారు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇలా ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా వాళ్ళ ఆనవాయితీగా సంప్రదాయంగా ఉట్టిపడే విధంగా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. చాలా మంది కూడా చూసుకోవచ్చు. ఎంతో మంది కూడా ఇక్కడ చిన్న పెద్ద అని తేడా లేకుండా కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు.
Right,
చాలా మంది రద్దీ కూడా నెలకొంది. మొత్తం కూడా సందడి వాతావరణం నెలకొంది. మొత్తం కూడా భక్తుల కోలాహలంగా మారింది. మొత్తం కూడా చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా క్రమక్రమంగా రద్దీ అనేది పెరిగిపోతుంది. ఉదయం అలాగే ఈరోజు సాయంత్రం వరకు కూడా రద్దీ ఇలాగే కొనసాగే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈసారి ఇంకా భక్తులు ఎక్కువ అయ్యారని చెప్పేసి కూడా ఇటు ఆలయ కమిటీ సభ్యులు కూడా చెప్తున్నారు. సో ఓవరాల్ గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆషాఢ మాస బోనాల సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. ప్రత్యేకంగా పాత బస్తీలోని ఈరోజు ఆషాఢ మాసం చివరి ఆదివారం సందర్భంగా కూడా పాత బస్తీలో బోనాల సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. భక్తులు కూడా అనేక మంది భక్తులు సింహవాహిని మహంకాళ అమ్మవారిని దర్శించుకోవడానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. సాయంకాలం వరకు కూడా ఇంకా భక్తుల రద్దీ ఎక్కువయ్యే అవకాశం కూడా ఉంటుందని ఆలయ కమిటీ సభ్యులు చెప్తున్నారు.
thank you Lahari. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.